మీరు చూస్తున్నారు, నేను ఇక్కడ రాయపూడి ప్రాంతంలో ఉన్నాను. అంటే గతంలో chandrababu naidu గారు పర్మనెంట్ సచివాలయం, పర్మనెంట్ అసెంబ్లీ ప్రకటించినటువంటి ప్రాంతం ఇది. గత ఐదు సంవత్సరాల నుండి మేము పడినటువంటి బాధలకి, మా వేదనకి, అరాచక రాజ అరాచకానికి, రౌడీయిజాలకి, రౌడీయిజం చేసి ప్రజా కంటకులకు సరైనటువంటి గుణపాఠం నిన్నటితో ప్రజలు చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చారని చెప్పి మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మేము మొదటి నుండి చెప్తున్నాము, అమరావతి అనేది అమరావతిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల మంది రైతుల కోసం కాదు, ఇరవై తొమ్మిది గ్రా ఇరవై తొమ్మిది గ్రామాల అభివృద్ధి మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముడిపడిందని చెప్పి మేము మొదటి నుండి చెప్తూనే వచ్చాము. కానీ ఏ మాత్రము కూడా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి గాని, రాష్ట్రం గురించి గాని, భావితరాల భవిష్యత్తు గురించి గాని ఆలోచన లేనటువంటి ఈ ముఖ్యమంత్రి కేవలం స్వార్థంతో, తన స్వార్థంతో, తన కక్ష సాధింపు కోసం అమరావతి మీద, అమరావతి రైతుల మీద, ముఖ్యంగా అమరా అమరావతి మహిళల మీద ఆయన చేసినటువంటి దాష్టికాలు కానివ్వండి, దారుణాలు కానివ్వండి, వర్ణనాతీతం. చరిత్రలో మరిచిపోలేనిది, మరుపు రానిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు అమరావతి మహిళలపై. కానీ మేం పడిన బాధలు అన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, అధికార పీఠంలో ముఖ్యమంత్రి గుర్తించకపోయినా, పట్టించుకోకపోయినా, పని కట్టుకొని మా మీద దాష్టికాలు చేయించినా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా మా వెన్నంటే ఉన్నారు. అందుకోసం రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిన్న ఇచ్చినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పుకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అమరావతి మహిళగా. ఇకపోతే గతంలో పడిన కన్నీరు, కష్టాలు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే ఉన్నవి. రోడ్ల మీద, నడి రోడ్ల మీద ఈడ్చడం కానివ్వండి, మేము రోడ్డు మీద కూర్చొని పాదయాత్రలు చేస్తుంటే పాదయాత్రలు అడ్డుకొని మమ్మల్ని ఆ భోజనాలు కూడా నడి రోడ్డు మీద చేపించిన దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇకపోతే ఇప్పుడు ఈ రాష్ట్రం ఒక రకంగా అమరావతికి పునర్జన్మనిచ్చింది ఈ తీర్పు. ఎందుకంటే అమరావతికే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక కొత్త ఆశ అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఒక ఊపిరి పోసింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆంధ్ర రాష్ట్రం అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది అనేటువంటి ఆశ మాకుంది. అది ఖచ్చితంగా chandrababu naidu గారు నెరవేర్చుతారు. chandrababu naidu గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆయన ఆయన తన కుటుంబంలాగా భావిస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని. ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డలుగా మమ్మల్ని, మాకు జరిగిన అవమానాల్ని ఆయన తన సొంత బిడ్డలు జరిగినట్టు భావించారు. కాబట్టి ఉమెన్స్ డే రోజు నడి రోడ్డు మీద అమరావతి మహిళల మీద మా మీద లాఠీ చార్జీలు చేస్తే తెల్లారి chandrababu గారు వచ్చి మమ్మల్ని సందర్శించారు. అదే ఇక్కడే పక్కనే కూతవేటు దూరంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని రోడ్ల మీద కీర్పించి లాఠీ చార్జ్ చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డికి chandrababu naidu గారికి మహిళలపై ఉన్నటువంటి గౌరవానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
తప్పకుండా అమరావతి ప్రాంతం గతంలో ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉందో, నవనగర నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరుగుతాయి. తప్పకుండా అమరావతి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. chandrababu naidu గారు అంటేనే అభివృద్ధికి చిరునామా. ఆయన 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 అసలు అధికారంలోకి వచ్చారు అంటే ఇంకా అసలు ఆయనకి ఇంకా మేము ఈ రాష్ట్ర ఈ అమరావతి ప్రాంతం గురించి అభివృద్ధి గురించి ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా పక్క రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే అమరావతి ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పి ఈ రోజు అమరావతి మహిళల కన్నీరుతో తుడిచిపెట్టుకుపోయి ఇళ్లలో కూర్చుంటున్నారో అలాంటి వాళ్లకు కూడా చెంప పెట్టులాగా అమరావతిని మరో హైదరాబాద్ ని తలదన్నేటువంటి నగరాన్ని అయితే, గతంలో చెప్పినట్టు సింగపూర్ ని తలదన్నే నగరాన్ని అయితే chandrababu naidu గారు నిర్మిస్తారని మేము ఖచ్చితంగా ఆశతో ఉన్నాం. ఆయన చేస్తారు కూడా.
రైతుల తరపున ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు కౌలు రాలేదు, కేసులు ఉన్నాయి.
కేసులైతే అన్ని కూడాను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా చేసిన పెట్టినటువంటి కేసులు. అది ఒక ప్రాంత అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడుతూ ఉంటే ప్రజలపై వేసినటువంటి ప్రభుత్వమే కక్ష కట్టుకుని వేయించినటువంటి కేసులు. కాబట్టి ఆ కేసులకు మేము ఏ రోజు భయపడలేదు, భయపడము, భయపడబోము కూడా. తప్పకుండా ఈ ఊరకనే కొట్టుకుపోయే కేసులు. ఇకపోతే ఈ అమరావతి ప్రాంతము, అమరావతి ప్రాంతం అభివృద్ధి అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇవన్నీ కూడా మీరు గతంలో చూపించే ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఈ నిరుపయోగంగా పడేసించారు. ఎవరో కూడా ఒక శాడిస్టులు తప్పితే ఇలాగ నిరుపయోగంగా ఇలా గడ్డి పెంచేసి ఏడైతే వాళ్ళు అన్నారో ఎడారి శ్మశానం అని చెప్పి మాట్లాడారు, అలాగ తయారు చేసేది ఒక శాడిస్టు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో అలా చేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక సుందరమైనటువంటి ప్రాంతంగా chandrababu naidu గారు తీర్చిదిద్దుతారు. గతంలో ఏవైతే ఇన్కంప్లీట్ గా ఉన్నాయో అవన్నీ కూడా బాబు గారు ఇన్కంప్లీట్ చేస్తారు. మాస్టర్ ప్లాన్ ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు అని మేము కోరుకుంటున్నాం. ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అని నేను ఆ రోజే చెప్పినా అని చెప్పి అసెంబ్లీలో వ్యక్తాలు చేశారండి. కానీ chandrababu naidu గారి యొక్క విజనరీ దృష్టి వలన ఇన్ని బిల్డింగ్స్ ఆయనకున్నటువంటి సంవత్సరన్నర కాలంలోనే పరిపాలనకు అనువైనటువంటి అన్ని బిల్డింగ్స్, సచివాలయము, అసెంబ్లీ, హైకోర్టు, ఇంకా ఇంకా చెప్పాలంటే ఎన్ఆర్ఐ ఎమ్మెల్సీ ఎన్ఆర్ ఇక్కడ ఎన్ఆర్టీ భవనాలండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు కానివ్వండి, జడ్జికి వేశారండి అక్కడ. అవన్నీ కూడా నిర్మించి కనీసం బొత్స సత్యనారాయణ గారు ఇక్కడ చూడడానికి వస్తే రెండు వందలకు పైగా ఇలాంటి బిల్డింగ్స్ ఉన్నాయి. ఆయన మెడెత్తి చూడలేక అల్లాడిపోయినటువంటి పరిస్థితి. అయినా కూడా నిజాలు ఒప్పుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు కాబట్టి మూర్ఖంగా వ్యవహరించి అమరావతి రైతుల మహిళల కన్నీటికి వాళ్ళు కారకులయ్యారు. కొన్ని రెండు వందల మందికి పైగా ప్రాణాలు పోవడానికి కూడా వాళ్ళు కారకులయ్యారు. కానీ మీరు ఏం సాధించారండి? అమరావతి రైతు సాధించాడు. ఈ రోజు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడారు, భావితరాల భవిష్యత్తు కోసం నిలబడ్డారు.
శిరీష గారు, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, chandrababu గారు సీఎం అయిపోయారు. సో ఇప్పుడు ఎంత కాలంలో ఈ భవనాలు పూర్తయ్యే అవకాశం ఉంది? ఎప్పటిలోప దీన్ని వినియోగించే అవకాశం ఉందంటారు?
నిజానికి chandrababu naidu గారికి అవకాశం గతంలో ఉన్న ఒక సంవత్సరన్నర కాలంలో ఇన్ని బిల్డింగ్స్ నిర్మించారండి. వాస్తవానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఆ chandrababu naidu గారు స్వర్ణాంధ్రప్రదేశ్ గా విడిపోయిన రాష్ట్రం, అప్పులతో కూడిన రాష్ట్రాన్ని ఆయన చేతిలో తీసుకొని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తే జగ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్, అంధకార ఆంధ్రప్రదేశ్ గా మార్చి వెళ్లిపోయారండి. నిజానికి chandrababu naidu గారికి ఇది ఒక సాహసోపేతమైనది, కానీ చెయ్యాలన్నటువంటి దృక్పథంతో రాష్ట్ర ప్రయోజనాలు కట్టుబడిన వ్యక్తిగా విజనరీ, ఆయనకున్నటువంటి విజనరీ దృష్టి దృష్టి ఉంది కాబట్టి ఆయన మీద పెట్టుబడిదారులకు ఉన్న నమ్మకాన్ని కానివ్వండి, విదేశీ కంపెనీలకు ఆయన మీద ఉన్న నమ్మకం కానివ్వండి, ప్రజలు ఆయన మీద పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని ఏమాత్రం కూడా తగ్గనివ్వకుండా సాధ్యమైనంత త్వరలో ఆయన వీటిని కంప్లీట్ చేస్తాడనే నమ్మకం మాకుంది. తప్పకుండా అమరావతి అజరామరంగా నిలుస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే అమరావతి అనేది ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పిన వాళ్లకు మేము ఇప్పుడు చెప్తున్నాము, chandrababu naidu గారు దీన్ని అతి త్వరలో అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తాడని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తామండి.
రైట్, మనం వెనక చూడొచ్చు పదమూడు అంతస్తులు, అంటే ఇలాంటి బిల్డింగ్స్.